పొల్లంగారి శ్రీనివాస్ రెడ్డి, పద్మ, కల్వంచ, గుంటూరు రెండు వందల రెండు రూపాయలు. గుంటూరు లంచాచారి, గుంటూరు ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు. సురేష్ గారు వంద రూపాయలు స్వామివారు సమర్పించినారు. వన్ not one
కార్యక్రమం కూడా ప్రారంభమైంది. భక్తులందరూ ఈ అన్నప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. నిదానంగా క్యూ పద్ధతిలో వెళ్ళి అన్నప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. మీరు తిన్న ప్లేట్లు మీరు డస్ట్బిన్, ఫోన్ పే కూడా అవైలబుల్ ఉంది. మీరు ఇక్కడికి వచ్చి కట్నాలు స్వామివారి అమ్మవారికి సమర్పించాల్సిందిగా కోరుతున్నాం. పాలవంతు వెంకటేశ్వర రచన గారు వంద రూపాయలు స్వామివారికి సమర్ప సీతారామచంద్ర స్వామివారి ఆశీస్సులు.
శుభాకాంక్షలు అందరికీ, శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ముందుగా ఇక్కడికి ఇచ్చేసిన పత్రికా మిత్రులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్క భక్తునికి మా కమిటీ తరఫున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ఈ యొక్క సంవత్సరం మా నూతన కమిటీ ఏర్పడి ఈ యొక్క కమిటీ ద్వారా మేము ఏర్పరిచిన ఈ యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగినందుకు ఈ ఈ కళ్యాణానికి మాతో పాటు సహకరించిన ప్రతి ఒక్క భక్తునికి, మిత్రునికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే మున్ముందు ఇంకెన్నో శ్రీరామనవమి జరుపుకోవాలని కోరుకుంటూ, ఇదొక పండగ వాతావరణం గుంటూరులో ఇది ఒక కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నది. మా పూర్వీకులు, మా తాతలు ముత్తాతల నుంచి జరుగుతున్నది కాబట్టి మేము చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇలా ఈ శ్రీరామనవమి మాకు ఒక ప్రత్యేక పండగలా జరుపుకుంటాం గుంటూరు మూడు రోజులు. ఈ యొక్క కళ్యాణం సందర్భంగా రేపు ఉదయం రేపు పంతొమ్మిదో తారీఖు తెల్లవారుజామున రథోత్సవ ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపు భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఇచ్చేసిన పత్రికా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము.
ముందుగా మా కుంట్లూరు గ్రామ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే చుట్టుముట్టు గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. అలాగే మాకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు. మరియు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. ఏంటంటే కొత్త బ్యాచ్ మాది, కొత్త టీము, కానీ అయినా కానీ ప్రతి ఒక్కరు నాయకులు కానీ లీడర్లు కానీ ప్రతి ఒక్కరు సహకరించారు. వీళ్ళు వాళ్ళు అనలేకుండా ప్రతి ఒక్కరు సహకరించారు, అయినా కాడికి సహకరించారు. వచ్చింది, బ్రహ్మాండంగా జరిగింది అన్నదానం. ప్రతిసారి ఈసారి ఫస్ట్ టైం అన్నదానం ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసినాము. దానికి కూడా మంచి స్పందన వచ్చింది. అన్నదానానికి కూడా మంచి, అన్నప్రసాదానికి కూడా మంచి స్పందన వచ్చింది. అలాగే ఇది కంటిన్యూ జరగాలని, అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కమిటీ సభ్యులమందరం కోరుకుంటున్నాము. కమిటీ సభ్యులు కానీ చైర్మన్ కానీ సుధాకర్ రెడ్డి, దామోదర్ రెడ్డి అందరు పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు. వాళ్ళందరూ కూడా మాకు చాలా చక్కగా సహకరించారు.
అలాగే ఈసారి కళ్యాణంలో అధికంగా ముప్పై రెండు మంది పాల్గొన్నారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. భక్తులు ఇంచుమించు ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు పాల్గొన్నారు భక్తులు కూడా. అభివృద్ధి ప్రోగ్రామ్స్ అంటే చాలా ఉన్నాయి. అగ్రి అభివృద్ధి కార్యక్రమాలు చిన్న చిన్న చేసుకుంటూ పోతున్నాము. ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పుడు చెప్పడానికి కూడా అవకాశం లేదు. చెప్తాము, చేసుకుంటూ పోతాము. మా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై.